హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to green tea food court. ఈరోజు janthikalu ఎలా చేయాలో చూస్తామండి. janthikalu అంటారు, murukulu అంటారు. ముందుగా శనగపిండి వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకోవాలండి. మూడు కప్పులు బియ్యం పిండి, రెడ్ చిల్లీ పౌడర్, పసుపు కొద్దిగా, బటర్ కొద్దిగా వేసుకుంటే janthikalu చాలా మెత్తగా వస్తాయండి. అండ్ తెల్ల నువ్వులు, తగినంత ఉప్పు. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలండి. జంతికల గొట్టంలో వేసుకొని బాగా మనం నొక్కడానికి ఫ్రీగా ఉండేటట్లు కలుపుకోవాలి. మరి అంత టైట్గాను అంత లూజ్గాను కలపకూడదు. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా జంతికల గొట్టంలో గ్యాప్ లేకుండా ఫుల్గా పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని janthikalu వేసుకోవాలి ఆయిల్లో.
ఇలా కొద్దిగా వేడిన తర్వాత రెండో పక్కకు తిప్పుకోవాలి. బయట షాప్లో కొనుక్కున్నా మన ఇంట్లోనే ఇలా నెమ్మదిగా చేసుకుంటే పిల్లలకి బాగుంటుందండి. చాలా టేస్ట్ బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching.